రెసిపీ ఏంటనేది ముఖ్యం కాదు మనకి, టైంకి వంట అయిపోయిందా అది తినేసామా అనేది పాయింట్ అనమాట. హలో అండి, welcome back to our channel A to Z talks. ఏం చేస్తున్నా, ఎలా ఉన్నా, బాగున్నారా? వర్షాలు అయితే వాళ్ళకి తగ్గాయని నేను అనుకుంటున్నాను. మాకైతే వాళ్ళ మార్నింగ్ నుంచి కూడా ఒక్క చినుకు కూడా పడలేదనమాట. పెళ్ళైన వాళ్ళకి బాధ ఇంకేముంటాయి, క్లాస్ వాషింగ్ కదా, బట్టలు ఉతికిని ఆరాలా లేదా అనే ప్రాబ్లం కదా, అవి అయితే ఆరిపోయాయి అనమాట. శుభ్రంగా ఇవాళ చక్క వెట్టగా ఉంది కాబట్టి మొత్తం డ్రై అయిపోయినాయి బట్టలు అన్నీ కూడా, చాలా బాగుంది. రేపు ఎలా ఉంటుంది ఏంటని మనం చెప్పలేం, పడుకొని లేస్తే కానీ తెలియదు అనమాట నెక్స్ట్ డే ఎలా ఉంది ఏంటనేది. ప్రజెంట్ అయితే మనం అయితే లంచ్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేసుకున్నా ఏంటి, సూపర్ ఉంది సూపర్ ఉంది అని అనుకుని తినేస్తున్నా ఏంటా అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ అయితే నేను మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అదేంటంటే kodiguddu porutu అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు. చిన్నప్పుడు మా అమ్మ చాలా అంటే చాలా బాగా చేసి పెట్టేది. ఆ రెసిపీ ఇంకా అట్లా తినేసి నాకు ఒక చిన్న ఇది ఉందనమాట. మా అమ్మ రెసిపీలు అలాగే ఫాలో అయిపోతూ ఉంటాను. కాకపోతే మా అమ్మ అప్పుడు అలా టేస్ట్ని బట్టి నేను కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. తన టైంకి ఆ kodiguddu porutu ఎట్లా చేసిందో ఏంటి అనేది నేను అక్కడ ఉండి చూడలేదు, చూడను కూడా. అండ్ నెక్స్ట్ మనం తినే మనం కర్రీ వేసుకు తింటాం కదా, అప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది, దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ వాడారు, అసలు ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది తెలుసుకొని ప్రాసెస్ తెలుసుకోవడం అండ్ నెక్స్ట్ మనం ప్రిపేర్ చేయటం అనమాట. అట్లాగే ఇది కూడా ఈ కర్రీ కూడా అట్లా జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఆ రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాను. రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాను, చక్కగా పొందిగ్గా దగ్గర కూర్చొని అందంగా బాసిపట్లు వేసుకొని తినేస్తున్నాను అనమాట. కర్రీ ఎక్కువ కలుపుకొని కొంచెం మనకి హెల్త్ మీద కొంచెం ఉందన్నమాట కాన్షియస్, కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తినాలి కదా అని చెప్పి రెండు కోడిగుడ్లు వేసుకొని కొట్టుకొని శుభ్రంగా తినేస్తున్నాం అనమాట. అంతే, ప్రోటీన్ బాడీకి కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కూడా హెయిర్ లాస్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ప్రోటీన్ తినాలని చెప్పేసి ఈ మధ్య మనం తింటున్నాము. అసలు ఎగ్స్ కూడా తినేదాన్ని కాదనమాట నేను ఇప్పుడు, అందుకని చెప్పేసి ఇప్పుడు చిన్నప్పుడు మా అమ్మ, చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కదలండి, ఎప్పుడు కూడా kodiguddu porutu బాగా చేసేది అనమాట మా అమ్మ. ప్రా ఆ రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేసేది ఏంటని ఎప్పుడూ అడగలేదు. బట్ ఆ టేస్ట్ని బట్టి నేను ఆ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఒక మైండ్ ఏదో అంటారు, మైండ్ వర్డ్స్తో అట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. చక్కగా చేసుకున్నాను, కమ్మగా తిన్నాను, కడుపు నిండా తినేది ఒక్క పూట అయినా సరే కడుపు నిండా తినేయాలండి. ఒక్క పూట అని ఎందుకనండి, ఈవినింగ్ టైంలో తింటే తింటాం, లేకపోతే మానేస్తాం, పెద్ద ప్రాబ్లం కాదు అది. నెక్స్ట్ వచ్చేసి ఎందుకంటే ఇంకో కామెడీ ఏంటంటే పక్కన మనకి వినాయకుని పెట్టారు కదా, వాళ్ళు ప్రసాదాలు పెడతారు అన్నమాట, రెండు మూడు రకాలు అవి తినేస్తాం, ఇంకా అంతే సరిపోద్ది అనమాట. అప్పటికి ఇంకా నేను తిన్నా. ఇంకా సిక్స్ సెవెన్ ఆ టైంకి అలా ప్రసాదాలు పెడతారనమాట వాళ్ళు, అవి తినేసేసి కామ్గా కూర్చుంటాం అనమాట. అంటే పెద్ద ఊరికే పెట్టారు, లిమిటెడ్, కొంచెం పులిహోర కొంచెం శనగలు అట్లాంటివి, అది కూడా ప్రోటీనే కాబట్టి కొంచెం తింటాం అనమాట. అది అలా అని చెప్పేసి ఓ పెట్టేస్తారు అనుకోండి, రోజు తెచ్చుకోను. ఏదో పక్కన పిల్లలు వెళ్తే వాళ్ళు కూడా తెచ్చి పెడతారు నాకు. నాకు ఫ్యాన్స్ ఉంటారు కదా పిల్లల ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్ తీసుకొచ్చి పెడతారనమాట, అలా తింటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ప్రాసెస్ ఎలా ఉంది ఏంటని ముందు స్టార్ట్ చేసేద్దాం. అంత రుచికరంగా ఎట్లా చేసుకోవాలి ఏంటంటే కోడిగుడ్డు పొరుటు ప్రజెంట్ అయితే దానికైతే ఒక ఫోర్ ఫైవ్ ఆనియన్స్ కట్ చేసుకోండి, ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. ముందైతే ఉప్పు వేసేసి వాటిని చక్కగా బాయిల్ చేసుకోవాలన్నమాట. మంచిగా మగ్గాలి. kodiguddu porutu రుచిగా రావాలంటే ఖచ్చితంగా చక్కగా ఇట్లా మంచి అరోమా వచ్చి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. I mean cook అవడం అంటే మగ్గిపోవాలి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడాను. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. దీంట్లో ఒక ట్రిక్ ఉందన్నమాట. కొంతమంది కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసుకుని తింటారు, మామూలు కొంతమంది చిన్న చిన్నగా ఉంటారు. అందుకే ఇంటికో తీరులో చేసుకుంటారండి అని చెప్తే ఏ వంట అయినా సరే అందరూ ఒకే తీరులో చేయరనమాట. ఇప్పుడు కోడిగుడ్డు పొరటు కొంతమంది చూస్తే కొంచెం వెరైటీగా ఉందనుకుంటారు, కొంతమంది పప్పుచారు తెలంగాణ సైడ్ పప్పుచారు చూస్తే వాళ్ళు కొంచెం సపరేట్గా చేసుకుంటారు. అట్లా కొన్ని కొన్ని వెరైటీ వంటలు ఉంటాయన్నమాట. అట్లా ఇప్పుడు మనం ఏం చేసామంటే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం అనమాట. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకున్నాం, ఉప్పు కూడా కొంచెం వేసుకొని, ఉప్పు అంటే ఉప్పు వేయకండి, ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం నెక్స్ట్ కోడిగుడ్లు కొడతాం కాబట్టి అప్పుడు ఉప్పు కళ్ళు వేస్తే ఉప్పు కళ్ళు కళ్ళు కనిపిస్తాయి అనమాట. అట్లా కాకుండా చక్కగా పసుపు వేసుకొని ఇలా సరిపడినంత ఉప్పు వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడన్నంలో అయితే ఎంత అన్నమైనా తినేయచ్చు కోడిగుడ్డు పొట్టేసుకొని, వేరేది ఏమి వేసుకోక్కర్లేదు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్ కర్రీ ప్రిపేర్ చేసి చూడండి, మీరే అడుగు అంటారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఒక స్పూన్ అంతే, ఒక స్పూన్ కారం వేసుకోండి. కొంచెం కారం పచ్చివాసన పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోండి. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినా సరే కారం వేసినా సరే ముందు పచ్చివాసన పోయే వరకు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవన్నీ కూడాను ఆ వాసన, కారం వాసన కర్రీకి ఉల్లిపాయలు కట్లకి పట్టాలి. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి మంచి పచ్చివాసన పోవాలన్నమాట. అట్లా అయిన తర్వాత ఎక్కువ కాదు, ఒకే ఒక చిన్న గ్లాసులో సగానికి వాటర్ తీసుకొని ఆ దాంట్లో యాడ్ చేసుకోండి. ఎక్కువ పోసుకున్నారు అనుకోండి ఉల్లిపాయ పులుసు అయిపోద్ది అనమాట. ఉల్లిపాయ పులుసు అయినా బాగానే ఉంటుంది, కాకపోతే చింతపండు వేసుకుంటే సరిపోద్ది ఉల్లిపాయ పులుసుకి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం దాంట్లో చిన్న గ్లాసులో వాటర్ వేసుకొని, చిన్న గ్లాసులు కూడా వేయద్దు, గ్లాసులో సగం వాటర్ తీసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు అండ్ నెక్స్ట్ వచ్చి మనం వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు కారం అన్నీ సరిగ్గా పర్ఫెక్ట్గా పడతాయి అనమాట. అందుకని చెప్పేసి కాస్తంత వాటర్ యాడ్ చేసుకోమని చెప్పాను, జస్ట్ అంతే. అందులో ఆయిల్ తేలే వరకు ఉంచుకోండి దాన్ని. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతే ఆయిల్ తేలిపోద్ది, అట్లా ఆయిల్ సపరేట్ అయిపోద్ది అనమాట. అట్లా అయిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా మన ఎన్ని ఆనియన్స్కి మీరు ఎన్ని కో కోడిగుడ్లు అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో అన్నీ వేసేసుకోండి. ఇది కూడా కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు చేస్తున్నట్టు కోడిగుడ్డు అట్లా తిన్నట్టు తింటారనమాట. అట్లా కాకుండా కొంచెం కర్రీలా చేసుకుంటాం మేమైతే. చూసేయండి, తినబోతూ రుచి ఎందుకు, చూడబోతూ మీకు నేను చెప్పడం ఎందుకులే కానీ అట్లా అయిన తర్వాత దాన్ని టూ ఎగ్స్ తీసుకుని నేను దాంట్లో బీట్ చేసేసాను అనమాట. మరి ఓవర్గా బీట్ చేయొద్దు, ఫస్ట్ అయితే కొట్టేసి అట్లా ఉంచేయండి, ఓకేనా. దాన్ని ఎగ్స్ని బీట్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా ఉంచేసుకుని అట్టే పెట్టుకున్నారు అనుకోండి, మీకు బాగుంటుంది అనమాట. అది మొత్తం చెదిరైపోకుండా చిన్న చిన్న పీసెస్ కాకుండా ఉంటుంది, ఓకేనా. అట్లా కొంచెం ఆయిల్లో కొంచెం డీప్ అయిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం వచ్చింది, కర్రీ బాగా కుక్ అయింది అనుకున్నప్పుడు అప్పుడు మీరు కాస్తంత కరివేపాకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి గరిటతో కిందకి మీదకి ఒకసారి తిప్పుకున్నారనుకోండి, అదేమవుద్దంటే పర్ఫెక్ట్గా ఆ కరివేపాకు స్మెల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కిందకి మీదకి కూడా ఒకసారి తిప్పినట్టు ఉంటుంది అనమాట. kodiguddu porutu ఒక దగ్గరే ఉండకోకుండా అలా వద్దు, మరీ బీట్ చేసేయకండి, చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి అనమాట చూడటానికి. అలా అని చెప్పి పెద్ద పెద్ద ముక్కలు కూడా ఉంచుకోకుండా ఇట్లా మీడియంగా చక్క చిన్నగా ఇట్లా ఉంటే సరిపోద్ది అనమాట. కర్రీలో కలుపుకోవడానికి చక్కగా బాగుంటుంది, చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి ఇట్లా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు నచ్చింది అనుకోండి ఒక కామెంట్ చేయండి, ఓకేనా. Thanks for watching my video అండి. Thank you, thank you so much.